హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చాలామందికి సొరకాయ కూర అంటే ఇష్టం ఉండదు, అవునా కదా? కానీ ఇలా ఒక్కసారి వండి చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా ఎలా వండేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక 1 స్పూన్ దాకా ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసాక ఆవాలు జీలకర్రని చిటలనిచ్చి 3 రెబ్బల కరివేపాకు, 3 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. దీంట్లో నేను కొంచెం కారం కూడా యాడ్ చేస్తాను కాబట్టి 3 పచ్చిమిర్చి వేసాను. మీరు కారం వద్దు అనుకునే వాళ్ళు 4 పచ్చిమిర్చిని ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయని మీడియం సైజ్ కింద తీసుకున్న ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసి కొంచెం గోల్డెన్ కలర్ లాగా వేయించుకుందాం. చూసారా, చక్కగా వేగిపోయినాయి కదా. లేత సొరకాయని లైట్గా పైన పీల్ చేశానండి, నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా మనం చక్కగా ఉల్లిపాయల్లో వేసి కొంచెం ఒక అర స్పూన్ అంటే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసేసాం కదా, కూరను మొత్తాన్ని కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే చుక్క నీళ్ళు పోయే అవసరం లేదండి. సొరకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చి చక్కగా కూర ఉడికిపోతుంది. ఎండాకాలం ఇలా చలవ చేసే కూరగాయలు ముక్కలు తింటే చాలా మంచిది. కానీ సొరకాయ నాకు తెలిసి చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా వండి చూడండి అసలు ఎంత కమ్మగా ఉంటుందో. మూత పెట్టేసేసి నీరు శాతం అంతా దిగేదాకా మగ్గ పెట్టుకుందాం. చూడండి, నేను మీకు మూత తీసి చూపిస్తున్నా, కొంచెం వాటర్ రిలీజ్ అయింది కదా. ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గ పెట్టుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ ఇప్పుడే బాగా మగ్గిపోయింది, కానీ ఇంకోసేపు మగ్గ పెట్టుకుందాం. ముక్క చక్కగా ఉడికింది కదా, మొత్తాన్ని కలిపేసేసి దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి 3 వేసాను కాబట్టి ఒక అర స్పూన్ దాకే కారం వేస్తున్నాను. ఇది కంప్లీట్ ఆప్షనల్ అండి, మీకు కారం వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఆ ఘాటుకు తగ్గట్టు పచ్చిమిర్చినే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం వేసాం కదా, మళ్ళీ ఒక్కసారి కూర అంతా కలిపేసేసుకుంటే అంతే అండి, కూర అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా మార్నింగ్ పాలు తోడేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మీగడ ఎంత తిక్కుగా ఉందో చూడండి. నేను ఇంచుమించుగా 4-5 స్పూన్లు దాకా ఉండే మీగడను వేసుకున్నాను. మొత్తాన్ని కలుపుకుంటే ఆహా, అసలు ఎంత కమ్మగా ఉంటుందండి ఈ కూర. అసలు మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. చూడండి కలర్ అంతా ఎంత బాగా మారిపోయిందో, కూర భలే కమ్మగా ఉంటుందండి. మొత్తాన్ని కూడా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి, లేదంటే పాలమీగడ త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఈ థిక్నెస్ ఉంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈ కూర వండినప్పుడు కొంచెం గిన్నెలో వేసుకొని తినడానికి కూడా ఇష్టపడతాను, అంత బాగుంటుంది. కడుపుకు చలవ చేస్తూ నోటికి కమ్మగా ఎంతో బాగుండే సొరకాయ పాలు పోసిన కూర రెడీ. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.